హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన గద్దె లింగయ్య విప్లవకారుడు అనే అంశాన్ని గౌరవ్ విరచించి అందజేయగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. గద్దె లింగయ్య విప్లవకారుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన ఈ అంశాన్ని వినండి. ప్రగతిశీల భావోద్యమకారుడు, తెలుగునాట సాంస్కృతిక భావజాల రంగాన్ని సుసంపన్నం చేసిన తొలితరం బుద్ధిజీవి గద్దె లింగయ్య. వారు 1911లో జన్మించి 1963లో మరణించారు. విశిష్ట ప్రచురణకర్తగా, స్వాతంత్ర సమరశీలిగా, సోషలిస్ట్ నేతగా, కమ్యూనిస్ట్ విప్లవకారుడిగా, అచంచల మానవతావాదిగా జీవించిన లింగయ్య వారి కృషిని భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల సందర్భంగా ప్రత్యేకంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆ క్రమంలో భారత కమ్యూనిస్టు పార్టీ శతవార్షికోత్సవం సందర్భంగా తెలుగునాట స్మరించుకోవలసిన తొలితరం భావోద్యమకారుల్లో గద్దె లింగయ్య ఒకరు. సహాయ నిరాకరణోద్యమం, క్విట్ ఇండియా ఉద్యమాలలో పాల్గొని కారాగారం వాసం చేసిన లింగయ్య తొలినాటి సామ్యవాదుల్లో ఒకరు. తెలుగులో మొట్టమొదటిసారిగా కమ్యూనిస్టు ప్రణాళికను ప్రచురించిన అభ్యుదయవాది ఆయన. తొలి సామ్యవాద పత్రిక ప్రభ, ప్రగతిశీల, నవయుగ అనే పత్రికల వ్యవస్థాపకులు వీరు. ఫ్రెంచ్ సామ్యవాద రచయిత యూజన్ ఫ్యాటియర్ రాసిన అంతర్జాతీయ శ్రామిక గీతాన్ని బాలాంతరపు నళినీకాంతారావు తెనిగించగా 1935లో గద్దె లింగయ్య తన ప్రభ పత్రికలో ప్రచురించినట్టు తెలుస్తుంది. ఉద్యమ ప్రచారోద్యమంలో భాగంగా ఆదర్శ గ్రంథమండలి అనే దాన్ని స్థాపించి క్రొవ్విడి లింగరాజు తర్జుమా చేసిన మ్యాక్సిమ్ గోర్కి అద్వితీయ నవల అమ్మ మొదలుకొని పదుల సంఖ్యలో స్ఫూర్తిదాయక పుస్తకాలను ప్రచురించిన ప్రగతిశీలి లింగయ్య.
శరత్ మొదలు రాహుల్ సాంకృత్యాయన్ వరకు ఎందరో మహారచయితల నవలలను లింగయ్య స్వయంగా అనువదించి తెలుగువారికి పరిచయం చేశారు. ఉద్యమానికి భావజాల ప్రచారం ఎంత అవసరమో గుర్తించి బ్రిటిషు వారి కంటపడకుండా ఏకంగా పడవల్లో అచ్చు యంత్రాలు అమర్చి కరపత్రాలు, పుస్తకాలు ముద్రించిన యోధుడు లింగయ్య. కృష్ణా జిల్లా యలమర్రులో రైతు కుటుంబంలో పుట్టిన లింగయ్య జీవితం ఒక నిరంతర చైతన్య ప్రవాహం. ప్రభను మొదట యలమర్రులోనే స్థాపించి తరువాత బందరు నుంచి ప్రచురించారు. ఆయన రాసిన విప్లవ వీరులు, విప్లవ యుగం తదితర పుస్తకాలను ప్రభుత్వం నిషేధించింది. తొలి సామ్యవాద నాటకాల్లో ఒకటైన మునిమాణిక్యం నరసింహారావు రాసిన తిరుగుబాటును ప్రచురించారు. మొదటి విప్లవ పాటల సంకలనం కూడా గద్దె లింగయ్యే క్రాంతి గీతాలు పేరిట ప్రచురించగా ప్రభుత్వం నిషేధించింది. 4 ఏళ్ల పాటు గద్దె లింగయ్యను డిటెన్యూగా చేసి వేధించారు. అయినా ఆయన ఎక్కడా వెనుకడుగు వేయలేదు. నిత్యం జనసమూహాల మధ్యనే ఉంటూ నిర్మాణాత్మకంగా పనిచేశారు. కృష్ణా జిల్లా సోషలిస్ట్ పార్టీకి ప్రథమాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. సమాజంలోని అట్టడుగు వర్గాల ఉన్నతి కోసం క్రియాశీలకంగా పనిచేసి కృషి చేసిన ఉదాత్తుడు గద్దె లింగయ్య. ఆదర్శ గ్రంథ మండలిని స్థాపించి గద్దె లింగయ్య చేసిన సాహిత్య సేవ మహత్తరమైనది. తెలుగునాట ఏకైక గదర్ వీరుడు దరిసి చెంచయ్య ఆత్మకథ, నేను నా దేశం, అలాగనే అయ్యదేవర కాళేశ్వరరావు స్వీయ చరిత్ర, నా జీవిత కథ, వీటిని తొలుత గద్దె లింగయ్యే ప్రచురించారు. పుస్తక ప్రచురణని కాలక్షేప వ్యవహారంగానో లాభార్జన వ్యాపారంగానో గద్దె లింగయ్య చూడలేదు. అసమానతల సమాజంలో ఆధిపత్యానికి వ్యతిరేకంగా చేసే బహుముఖ పోరాటంలో ఆయుధాలుగా అక్షరాలని ఆయన చూశారు. ఆ సాహిత్యాన్ని ప్రజల దగ్గరకు ఎలా తీసుకువెళ్లాలో కూడా యోచించారు. విజయవాడ పుస్తక ప్రచురణల సంఘానికి ఉపాధ్యక్షులుగా ఎన్నో నిర్మాణాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. 1963 జనవరి 7న నెల్లూరు వెళ్ళిన లింగయ్య అక్కడే 61 సంవత్సరాల క్రితం గుండెపోటుతో మరణించారు. అప్పుడు ఆయన వయసు కేవలం 52 ఏళ్ళు మాత్రమే. లింగయ్య తదనంతరం ఆయన పేరు మీద వారి సంతానం లింగయ్య గ్రూప్ అనే వ్యాపార సంస్థలతో పాటు హర్యానాలోని ఫరీదాబాద్ దగ్గర Lingayan institute of management and technology అనే విద్యా సంస్థను స్థాపించారు. అది ఇప్పుడు విశ్వవిద్యాలయంగా ప్రభుత్వ గుర్తింపును పొందింది. ఒక తెలుగు వ్యక్తి అభ్యుదయ భావోద్యమకారుడి పేరుతో ఉత్తరాదిన అటువంటి విద్యా సంస్థ ఉండటం అరుదైన విశేషం. దురదృష్టవశాత్తు గద్దె లింగయ్య జీవితాన్ని గురించిన సమాచారం కానీ, ఆయన పాల్గొన్న ఉద్యమాలు, చేసిన రచనలు, మొత్తం అనువాదాలు, ప్రచురించిన గ్రంథాలు, ఏర్పాటు చేసిన పత్రికలు, ఆ సంస్థల వివరాలేవి ఒక్కచోట సమగ్రంగా నమోదు చేయబడలేదు. కారణాలు తెలియదు. కానీ వారి వారసత్వ సంస్థలు కూడా అటువంటి ప్రయత్నం చేసినట్టు లేదు. అంతకంటే బాధాకరమైన విషయం, గద్దె లింగయ్య భావోద్యమానికి వారసులుగా ఉన్నవారు సైతం భావజాల రంగంలో ఆయన చేసిన క్రియాశీల కృషిని కొనసాగించినట్టు లేదు. 1911లో గద్దె లింగయ్య జన్మించారు. భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ స్థాపించి 100 సంవత్సరాలు అవుతుంది. ఆ సందర్భంగా వివిధ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. తెలుగు ప్రాంతాల్లో రమారమి 90 ఏళ్ల క్రితం మొదట సామ్యవాద సంఘం ఏర్పడినట్లు తెలుస్తుంది. అందులో మొదటిసారిగా కమ్యూనిస్టు ప్రణాళిక నుంచి పదుల సంఖ్యలో ప్రగతిశీల సాహిత్యాన్ని విరివిగా ప్రచురించడం జరిగింది. అలా తెలుగు నేల మీద సాంస్కృతిక భావజాల రంగాన్ని సుసంపన్నం చేసిన తొలితరం బుద్ధిజీవి గద్దె లింగయ్య వారి కృషిని ఈ సందర్భంలో గుర్తించి గౌరవించుకోవటం అభ్యుదయ భావజాల స్రవంతికి అవసరం. నేడు విభిన్న కమ్యూనిస్టు పార్టీలు, ప్రగతిశీల సంఘాలు విలక్షణమైన ప్రయోగాలు చేస్తూ అనేక ప్రచురణలు తీసుకువస్తున్నాయి. ఎన్నో కొత్త తరహా కార్యక్రమాలు చేపడుతున్నాయి. వాటన్నింటిలో అంతర్లీనంగా ఒకనాడు ఏటికి ఎదిరీదిన గద్దె లింగయ్య వంటి తొలితరం చింతనాశీలుర చిరస్మరణీయ కృషి ఉన్నది. నిత్య విద్యార్థిగా, నిరంతర ప్రవాహశీలిగా, ప్రజాపక్ష పత్రికా సంపాదకునిగా, అవిశ్రాంత రచయితగా, చారిత్రక అనువాదకునిగా, విశిష్టమైన ప్రచురణకర్తగా, స్వాతంత్ర సమరశీలిగా, సోషలిస్టు నేతగా, కమ్యూనిస్టు విప్లవకారుడిగా, అన్నింటినీ మించి అచంచల మానవతావాదిగా జీవించిన గద్దె లింగయ్య స్ఫూర్తిని భావితరాలకు పరిచయం చేయాల్సిన గురుతర బాధ్యత ఇప్పుడు మరింత ఎక్కువగా ఉంది అంటూ గౌరవం సామాజిక కార్యకర్త వారు అందజేసినటువంటి గద్దె లింగయ్య విప్లవకారుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వారి విరచిత అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా. నేడు గద్దె లింగయ్య గారి 61వ వర్ధంతి సందర్భంగా వారి స్మృతిలో నివాళులర్పిస్తూ మీ కానమోకు కథావచనం విశేషాలుగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా. ధన్యవాదాలు.